సో గైస్, మన ఛానల్లో ఉన్నటువంటి సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా good news. GK topic wise bit bank అండి. 1500 ప్రశ్నలు కేవలము 59 రూపాయలకే ఈ యొక్క పీడిఎఫ్ అయితే అందచేయడం జరుగుతుందండి. ఇందులో మరి అన్ని టాపిక్స్ కవర్ చేయడం జరుగుతుంది. RPF, RRB, అంతేకాకుండా SSC ఉద్యోగాలకు అన్నిటికీ కూడా యూస్ఫుల్గా ఉంటుంది. కావాలనుకున్న వారు 9030362853 అనే నెంబర్కి గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేసి ఆ స్క్రీన్ షాట్ నా వాట్సాప్ నెంబర్కి పంపినట్లయితే వెంటనే వితిన్ 1 అవర్లో మీకు పంపడం జరుగుతుంది పీడిఎఫ్. ఇక్కడ టాపిక్ చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా టాపిక్స్ అన్నీ మనము డిస్కస్ చేసుకోవడం జరుగుతుందండి. ఈ యొక్క పీడిఎఫ్లో మీకు ప్రొవైడ్ చేస్తాను. మొత్తం 27 టాపిక్స్ అయితే ఇందులో, 28 టాపిక్స్ అయితే ఇందులో ఉంటాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వారు వెంటనే తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. పేమెంట్ చేసి ఆ స్క్రీన్ షాట్ని వాట్సాప్లో పంపించడం ద్వారా తీసుకోవచ్చు, లేదా మన యాప్ డౌన్లోడ్ చేసుకుని యాప్లో కూడా పర్చేజ్ చేయవచ్చు. Thank you for support. Bye.
Hello everyone, welcome to Dhruva Academy. So guys, ఈరోజు మనం RPF SI constable మరియు SSC MTS కావచ్చు, జీడీ, CGL, CHSL అన్ని ఉద్యోగాలలో రిపీటెడ్గా వచ్చినటువంటి ప్రీవియస్ GK బిట్స్ని ఈ వీడియోలో మనం చూడబోతున్నాము. అండ్ ఇవి రిపీటెడ్గా వస్తున్నాయండి క్వశ్చన్స్. సో ఈ యొక్క సిరీస్ని ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ప్రీవియస్గా చేసిన వీడియోస్ అన్నీ కూడా మనము మన యొక్క ఛానల్ ప్లేలిస్ట్లో ప్రొవైడ్ చేయడం జరిగింది, ఒకసారి చూడండి, ఓకేనా? సో మన యొక్క Telegram, WhatsApp group link video డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఒకసారి చూసి జాయిన్ అవ్వండి. ఓకే, యా, లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్దాం. ముందుగా చిన్న లైక్ చేసి మన వీడియోకి సపోర్ట్ చేయండి. క్వశ్చన్ నెంబర్ 1, మిస్ యూనివర్స్ అయిన భారతదేశపు మొదటి మహిళ ఎవరు? మిస్ యూనివర్స్ అండి ఎవరు? సుస్మితా సేన్ గారు. మరి ఈ ఘనత సాధించినటువంటి మొట్టమొదటి మహిళగా మనమైతే గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ వన్, భారత వాతావరణ సంస్థ ఎక్కడ ఉంది? ఇండియన్ మెటీరియలాజికల్ సెంటర్, ఓకే, లేదా ఇండియన్ మెటీరియలాజికల్ డిపార్ట్మెంట్ అంటారు. ఇది న్యూఢిల్లీలో ఉంటుందండి, భారత వాతావరణ సంస్థ. నెక్స్ట్ వన్, అయోధ్య ఏ నది ఒడ్డున కలదు? అయోధ్య నగరం అండి, ఓకేనా? అయోధ్య నగరము ఉత్తరప్రదేశ్లో ఉంటుంది. మరి ఏ నది ఒడ్డున ఉంది అంటే సరయు నది ఒడ్డున కలదు, Sarayu. Next one, big bang సిద్ధాంతాన్ని ఎవరు ప్రతిపాదించారు? బిగ్ బ్యాంగ్ సిద్ధాంతము Georges Lemaitre. Okay, Georges Lemaitre. Big bang సిద్ధాంతం దేన్ని తెలియజేస్తుందండి? విశ్వ ఆవిర్భావాన్ని గురించినటువంటి రహస్యాలను ఛేదించడానికి ఈ యొక్క సిద్ధాంతాన్ని ప్రతిపాదించడం జరిగింది జార్జెస్ లెమెట్రీ అనేటువంటి శాస్త్రవేత్త. నెక్స్ట్ వన్, ఐసోహాలిన్ దేనికి సంబంధించినది? ఐసోహాలిన్ ఏంటండి? సమాన లవణీయత అనే అంశాన్ని తెలియజేస్తుంది. సమాన లవణీయత. నెక్స్ట్ వన్, శక్తి స్థల్ ఎవరి సమాధి? ఎవరిదండి? ఇందిరాగాంధీ గారి సమాధిగా చెప్పుకోవచ్చు మనము. శక్తి స్థల్ భారతదేశం మొట్టమొదటి మహిళా ప్రధానమంత్రి అండి. ఓకేనా? ఐరన్ లేడీ అనే పేరుతో పిలుస్తాం మనము. నెక్స్ట్ వన్, లోక్తక్ సరస్సు ఎక్కడ ఉంది? ఎక్కడండి? మణిపూర్లో ఉంది. ఇది ఒక మంచినీటి సరస్సు అండి, లోక్తక్ సరస్సు. మరి మీ అందరికీ కూడా చిన్న క్వశ్చన్ అండి, ఎంతమంది సమాధానం ఇస్తారో చూద్దాం. భారతదేశంలో అతిపెద్ద మంచినీటి సరస్సు ఎక్కడ ఉంది? సో మీ క్లూ ఏంటి అంటే జమ్మూ కాశ్మీర్లో ఉంటుందండి. దాని పేరేంటో కామెంట్ చేయండి. ఓకే, నెక్స్ట్ వన్, మీకు తెలియకపోతే అతిపెద్ద మంచినీటి సరస్సు అని కామెంట్ పెట్టండి, నేను ఆన్సర్ ఇస్తాను మీకు. ఓకే, నెక్స్ట్, పంజాబ్ కేసరి అని ఎవరిని పిలుస్తారు? ఎవరండి? లాలా లజపతి రాయ్ గారిని పంజాబ్ కేసరిగా పిలుస్తాము. ఓకే, మరి సైమన్ కమిషన్ భారతదేశానికి వచ్చిన సమయంలో సైమన్ గోబ్యాక్ ఉద్యమాన్ని పంజాబ్లో ముందుకు తీసుకెళ్లిన వ్యక్తియే లాలా లజపతి రాయ్. మరి ఆ టైంలో ఒక బ్రిటిష్ కానిస్టేబుల్ కొట్టినటువంటి బలమైన లాఠీ దెబ్బకి మరి మరణించడం జరుగుతుంది. అప్పటి నుంచి పంజాబ్ కేసరి అనే బిరుదు వీరికి ఉంటుంది. నెక్స్ట్ వన్, భారతదేశము మరియు శ్రీలంక మధ్య ఏ గల్ఫ్ ఉంది? గల్ఫ్ ఆఫ్ మన్నార్గా చెప్పుకోవచ్చు, జలసంధి అండి. ఓకేనా? మన్నార్ సింధు శాఖ అని కూడా దీన్ని పిలుస్తారండి తెలుగులో. గల్ఫ్ ఆఫ్ మన్నార్ లేదా మన్నార్ సింధు శాఖ. ఓకే, నెక్స్ట్ వన్, పాంపాస్ గడ్డి మైదానం ఎక్కడ ఉంది? పాంపాస్ ఎక్కడండి? అర్జెంటీనా. లాటిన్ అమెరికా దేశమైనటువంటి అర్జెంటీనాలో పంపాస్ గడ్డి మైదానాలు మనకు ఎక్కువగా కనిపిస్తాయి. నెక్స్ట్ వన్ చూద్దాం. డైనమేను కనుగొన్న వారు ఎవరు? డైనమో అండి ఎవరు? Alfred Nobel. Okay, ఈ డైనమోను కనుగొన్నటువంటి ఈ వ్యక్తి పేరు, ఈ వ్యక్తియే ప్రతి సంవత్సరము మరి వివిధ రంగాలలో విశేష కృషిలు అందించినటువంటి వారికి నోబెల్ బహుమానాలైతే వీరి పేరు మీదగానే అందజేస్తారు. ఓకే, నెక్స్ట్ వన్, హరప్పా నాగరికతను ఎవరు కనుగొన్నారు? హరప్పా నాగరికత ఎవరండి? దయారాం సహాని. ఓకే, దయారాం సహాని 1921 టైంలో కనుగొనడం జరిగింది. మరి భారతదేశంలో పురాతత్వ శాఖని 1905 ఆ టైంలో లార్డ్ డల్హౌసీ గారు ప్రారంభించడం జరిగింది. బ్రిటిష్ గవర్నర్ జనరల్గా ఉన్నటువంటి Lord Dalhousie. Okay, next one, Nathula pass ఎక్కడ ఉంది? ఇది ఒక కనుమ పేరండి, సిక్కిం రాష్ట్రంలో ఉంటుంది. నెక్స్ట్ వన్, 1782 ఏడీలో సల్బాయ్ సంధి ఎవరి మధ్య జరిగింది? సల్బాయ్ సంధి మహద్జీ సింధియా మరియు బ్రిటిష్ వారి మధ్య జరిగింది. మహద్జీ సింధియా మరియు బ్రిటిష్ వారి మధ్య ఈ యొక్క సాల్బాయ్ సంధి జరిగింది. నెక్స్ట్ వన్, మలేరియా మందు కూనిన్ ఏ మొక్క నుంచి తీసుకొనబడింది? సింకోనా. ఏ మొక్క అండి? సింకోనా. ఆ మొక్క యొక్క బెరడు నుంచి తీస్తారు ఈ మందుని. నెక్స్ట్ వన్, లోనార్ సరస్సు ఎక్కడ ఉంది? మహారాష్ట్ర అండి. ఇది ఒక క్రేటర్ సరస్సు అండి. క్రేటర్ సరస్సు అంటే ఏంటి? ఉల్కాపాతము వలన ఒక పెద్ద గొయ్యి లాంటి ప్రాంతం ఏర్పడిందండి. ఆ ప్రాంతంలో నీటి ఊట ఏర్పడి అదొక సరస్సులాగా మారింది, లోనార్ సరస్సు. నెక్స్ట్ వన్, ఏ విటమిన్ లోపం వల్ల రాత్రి అంధత్వము లేదా రేచీకటి వస్తుందంటే విటమిన్ ఏ. ఓకేనా, Vitamin A. Anti rickets sorry calciferol అనే సారీ ఇదేంటి అంటే అంధత్వం కలుగజేసేటువంటి విటమిన్గా చెప్పుకోవచ్చు. రెటినాల్ అనే పేరుతో కూడా దీన్ని అయితే పిలుస్తాము. ఓకేనా. Next one, Jim Corbett National Park ఎక్కడ ఉంది? ఉత్తరాఖండ్. ఎక్కడ ఉందండి? ఉత్తరాఖండ్ రాష్ట్రంలో ఉంది. ఒక వేటగాడి పేరు మీదుగా దీనికి పేరు పెట్టారండి. జిమ్ కార్బెట్ అనేది ఒక వేటగాడి పేరు. నెక్స్ట్ వన్, సాహిత్య అకాడమీ న్యూఢిల్లీలో ఎప్పుడు స్థాపించబడింది? 1954. పాక్ జలసంధి ఎక్కడ ఉంది? పాక్ జలసంధి అనగానే చాలామంది భారతదేశానికి పాకిస్తాన్ మధ్య ఉంది అనుకుంటారు, కానీ కాదండి. భారతదేశము మరియు శ్రీలంకల మధ్య ఉంటుంది యొక్క పాక్ జలసంధి. ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. నెక్స్ట్ వన్ చూద్దాం. సోమనాథ్ దేవాలయం ఎక్కడ కలదు? సోమనాథ్ గుజరాత్లో కలదండి. ఓకేనా, గుజరాత్లో యొక్క సోమనాథ్ దేవాలయము ఉంటుంది. నెక్స్ట్ వన్, హీరాకూడ్ ఆనకట్ట ఏ రాష్ట్రంలో ఉంది? ఒడిశాలో ఉంటుందండి హీరాకూడ్. దీని యొక్క ప్రత్యేకత ఏంటి అండి? భారతదేశంలో అత్యంత పొడవైన ఆనకట్ట కలిగినటువంటి ఆనకట్టయే హీరాకూడ్ ఆనకట్ట. మహానది పైన దీన్ని నిర్మించారు ఒడిశా రాష్ట్రంలో. ఓకే, నెక్స్ట్ వన్, స్వతంత్ర భారతదేశానికి గవర్నర్ జనరల్ ఎవరంటే సి రాజగోపాలాచారి. భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా మరి గవర్నర్ జనరల్ పదవి ఉండేదండి. సో సి రాజగోపాలాచారి. మరి స్వతంత్రం వచ్చిన తర్వాత 1950 తర్వాత దీన్ని రద్దు చేశారండి. అప్పుడు భారతదేశంలో గణతంత్ర దేశంగా మారి రాష్ట్రపతి పదవి రావడము జరిగింది. నెక్స్ట్ వన్, టెలిఫోన్ని ఎవరు కనుగొన్నారు? Alexander Graham Bell. Next one, Mahatma Gandhi Sabarmati ఆశ్రమాన్ని ఎప్పుడు స్థాపించారు? 1916వ సంవత్సరంలో స్థాపించడం జరిగింది. సో ఇక్కడ సబర్మతి ఆశ్రమం గుజరాత్లో ఒకటి ఉంటుంది. నెక్స్ట్ కర్ణాటకలో కూడా బెల్గంలో ఒక ఆశ్రమం ఉంటుంది. నెక్స్ట్ దక్షిణాఫ్రికాలో వెళ్ళినప్పుడు కూడా ఒక ఆశ్రమాన్ని అయితే నెలకొల్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఓకే, అందరు గమనించాలి.
చౌరీ చౌరా సంఘటన ఎప్పుడు మరియు ఎక్కడ జరిగింది? క్రీస్తు శకము 4 ఫిబ్రవరి 1922 ఉత్తరప్రదేశ్లోని గోరఖ్పూర్లోని చౌరా చౌరీ పట్టణంలో ఈ సంఘటన జరిగింది. సో 1921 ఆ టైంలో సహాయ నిరాకరణ ఉద్యమం అయితే జరిగిందండి. శాంతియుతంగా జరుగుతున్నటువంటి ఈ ఉద్యమము ఉత్తరప్రదేశ్లోని చౌరా చౌరీ అనేటువంటి ప్రాంతంలో ఉద్యమకారులంతా కూడా పోలీస్ స్టేషన్ పైన నిప్పంటించి అందులో ఉన్నటువంటి పోలీసులు సజీవ దహనమయ్యారండి. సో ఈ యొక్క చర్య హింసాత్మకంగా మారడంతో ఈ యొక్క సహాయ నిరాకరణ ఉద్యమాన్ని గాంధీజీ గారు నిలిపివేయడము జరుగుతుంది. ఓకే, నెక్స్ట్ వన్, మోప్లా ఉద్యమము ఎప్పుడు మరియు ఎక్కడ జరిగింది? మోప్లా ఉద్యమం ఎక్కడ జరిగిందండి? కేరళ రాష్ట్రంలో, మలబార్ తీరం కేరళ రాష్ట్రంలో 1921లో జరిగింది. అక్కడ ఉండేటువంటి స్థానిక ఎవరు? ముస్లింలు మరియు పెట్టుబడిదారుల మధ్య జరిగినటువంటి ఉద్యమంగా చెప్పుకోవచ్చండి ఇది. నెక్స్ట్ వన్, స్వరాజ్ దళ్ ఎవరు స్థాపించారు? స్వరాజ్ దళ్ లేదా స్వరాజ్ పార్టీ అండి. మోతీలాల్ నెహ్రూ మరియు చిత్తరంజన్ దాస్ 1923వ సంవత్సరంలో స్థాపించారు. మరి అప్పుడున్నటువంటి బ్రిటిష్ పార్లమెంటులో మరి ప్రాతినిధ్యం పొందడానికి దీన్నైతే ఏర్పాటు చేయడం జరిగింది. చిత్తరంజన్ దాస్ మరియు మోతీలాల్ నెహ్రూ. నెక్స్ట్ వన్, లక్నో ఒప్పందము ఎప్పుడు మరియు ఎవరి మధ్య సంతకం చేయబడింది? లక్నో ఒడంబడిక అని కూడా అంటారండి దీన్ని. డిసెంబర్ 1916లో కాంగ్రెస్ మరియు ముస్లిం లీగ్ మధ్య లక్నో ఒప్పందం అయితే జరిగింది ఫ్రెండ్స్, ఇంపార్టెంట్. నెక్స్ట్, భారత జాతీయ కాంగ్రెస్ యొక్క మొదటి భారతీయ మహిళా అధ్యక్షురాలు ఎవరు? సరోజినీ నాయుడు గారు. Important question. దండి యాత్ర ఎప్పుడు ప్రారంభమైంది? దండి యాత్ర దీన్ని మనము శాసనోల్లంఘన ఉద్యమంగా చెప్పుకోవచ్చు. 12 మార్చి 1930న గాంధీజీ గారి అధ్యక్షతన జరిగింది. ఓకేనా. నెక్స్ట్ వన్, ట్రకోమా లేదా ట్రకోనా వ్యాధి ఏ అవయవానికి సంబంధించింది? దేనికండి? కన్ను అండి. కంటి శుక్లాలు అంటాం కదా, అదే ఇది. ఏ విటమిన్ లోపం వల్ల వస్తుంది? ఏ ఖనిజాన్ని ఇండియన్ గోల్డ్ అని పిలుస్తారు? ఈడియట్స్ గోల్డ్స్, ఈడియట్ గోల్డ్ అని పిలుస్తారండి. ఏంటి? పిరైట్ అనేటువంటి ఖనిజాన్ని ఈడియట్స్, ఫూల్స్ గోల్డ్ అంటారు. నెక్స్ట్ వన్, యాంటీపారైటిక్ ఔషధం తీసుకున్నారా? దేనికోసమండి? జ్వరాన్ని తగ్గించడానికి దీన్ని తీసుకుంటారు, యాంటీపైరైటిక్. 100 గ్రాముల గేదె పాలు ఎంత శక్తిని ఇస్తుందంటే సుమారు 90 క్యాలరీల శక్తిని ఇస్తుంది. నెక్స్ట్ వన్, హైడ్రోమీటర్ పరికరం ద్వారా దేన్ని కొలుస్తారు? హైడ్రోమీటర్ సాపేక్ష సాంద్రతని కొలవడం జరుగుతుంది. నెక్స్ట్, ఎరుపు సీసము ఓకే, దీని యొక్క రసాయనిక సూత్రం ఏంటండి? Pb304 అంటారండి. ఓకే, నెక్స్ట్ వన్, వజ్రం యొక్క మెరుపుకి కారణము. వజ్రము మెరుస్తుందండి. వజ్రం అనేది ప్రకృతిలో లభించేటువంటి అత్యంత కఠినమైన పదార్థంగా చెప్పుకోవచ్చు. ఇది ప్రకృతి సిద్ధంగా లభిస్తుంది. ఓకేనా, ఇదొక కర్బన సమ్మేళనము. బొగ్గును మనం కర్బనం ఏ విధంగా అంటామో ఇది కూడా బొగ్గు యొక్క రూపాంతరమే అండి. ఆ బొగ్గే చాలా అంటే చాలా వేడికి ఒత్తిడికి లోనై వజ్రం ఏర్పడుతుంది. సింపుల్. మరి వజ్రం మెరవడానికి గల కారణము కాంతి యొక్క మొత్తం అంతర్గత ప్రతిబింబము లేదా సంపూర్ణాంతర పరావర్తనము అనేటువంటి సూత్రం ద్వారా ఇది మెరుస్తుంది. నెక్స్ట్ వన్, మానవ రక్తంలో ఎరుపు రంగు కారణము హీమోగ్లోబిన్ అండి. ఇది ఒక ప్రోటీన్. ఓకేనా, హీమోగ్లోబిన్. ఆగ్రోస్ట్రాలజీలో ఏమి చదువుతారు? గడ్డి అధ్యయనం అండి ఇది. ఆగ్రోస్ట్రాలజీ అంటే ఏంటి? గడ్డి అధ్యయన శాస్త్రము. రసాయనికంగా చక్కెర అంటే ఏంటి? చక్కెర అంటే ఏంటండి? కార్బోహైడ్రేట్సే చక్కెర అంటే. ఓకేనా, అందరూ కూడా గమనించాలి. కార్బోహైడ్రేట్స్ అన్నం మనం ఎక్కువ తిన్నామనుకోండి అది చక్కెరనే, బట్ మనకు తీయదనం ఉండదు, అంతే సింపుల్. బట్ అది చేయాల్సిన పని ఏంటి? శరీరంలోకి వెళ్ళి జీర్ణమయ్యి అది గ్లూకోజ్గానే మారుతుంది. అత్యధిక స్థాయిలో గ్లూకోజ్గా మారి రక్తంలో కలుస్తుంది. నెక్స్ట్ వన్, హీరాకుడ్ ఆనకట్ట ఏ రాష్ట్రంలో ఉందంటే ఒడిషా. సో ఇవన్నీ రిపీటెడ్గా వచ్చాయి కదా మళ్ళీ క్వశ్చన్స్. యా, సో ఇవన్నీ కూడా రిపీటెడ్గా అయిపోయాయండి. సో గాయస్, మరి ఇది ఈ రోజుకు సంబంధించినటువంటి చాలా ముఖ్యమైనటువంటి జీకే బిట్ బ్యాంక్ అండి. ప్రతిరోజు ఒక బిట్ బ్యాంక్తో మీ ముందుకైతే రావడం జరుగుతుంది. సో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో తెలియచేయండి. ఓకేనా, thank you guys, thank you for support. Have a nice day. Bye.